తాను దేవుడు కావాలని
లేదు.
అంతే కదా,
అంతే కదండి. అవును అవునండి.
అది వీలు కాదు. దీనిలో ఎంత నీళ్లు పడతాయి అంటే పడతాయి, కానీ జగత్తులో సృష్టిలో ఉండే జలం అంతా దీనిలో పట్టాలంటే వీలు పడుతుంది.
పట్టదండి.
కాబట్టి దైవం అనేది అది అనంతం. తాను అనంతం కావటం అనేది ఎట్లా వీలు పడుతుంది? తాను దేవుడు కాలేడు, కానీ దేవుడు తాను కాగలడు. పట్టయ్య కాగలడు, సుబ్రహ్మణ్యం కాగలడు, ఏదైనా కాగలడు ఆయన. ఈ ప్రయత్నం వదిలేసి ఆయన నా మాదిరి ఉన్నాడు, ఆయన పట్టయ్య మాదిరి ఉన్నాడు, ఆయన గ్లాస్ మాదిరి ఉన్నాడు అనుకుంటే అది సులభం కదా, సత్యం కదా అది. ఆయన సర్వశక్తుడు, ఆయన ఎట్లయినా ఉండగలడు, ఎక్కడైనా ఉండగలడు, ఎప్పుడైనా ఉండగలడు.
అయ్యా
ఆయన ఉన్నాడంటే పొల
అవునమ్మా, నేను ఆయనకిలా ఉన్నాను అనుకోవడం వీలు పడను కదా.
అది ఎట్ట వీలు పడుతుంది? కనీసం పేస్ట్ పండు పేస్ట్ వచ్చి నొక్కితే బయట వస్తే మళ్ళీ దాన్ని లోపలికి కానీ పంపించలేవే.
లోపలికి తీయడం కుదరడం కదండి.
పుట్టిన బిడ్డ మరు క్షణంలో తల్లి గర్భంలోకి దోపాలంటే వీలు కాదే, ఇది ఎట్లా వీలు అవుతుంది?
నేను ఆయనకిలా ఉండడం అనేది వీలు పడని విషయం.
అది అబద్ధం, అసంభవం అది.
ఆయన అలా అబద్ధం, అసంభవం.
కానీ ఇది సంభవము, ఇది సాధ్యము, ఇది సత్యము. ఆయన తనుగా సకలంగా ఉన్నాడు అనేది. అక్కడ ఆయన పోగొట్టుకోవటం, పొందకుండా పోవటం ఏం లేదు. నిజంగా పొందటం అనేది అప్పుడే,
సాక్షాత్కారం అనే మాట కూడా ఇదే అర్థం అమ్మా స్వామి.
అంతే కదా.
అంతేగాని ఆయన్ని నేనైతే సాక్షాత్కరించుకోవడం ఏం కాదు.
ఆయనే అయి ఉన్నాడు.
ఆయనే ఉన్నాడు, సకలంగా ఉన్నది నాతో సహా సకలంగా ఉన్నది ఆయనే.
ఆ అనుభవంలో ఉండటమే సాక్షాత్ అదే కారము అంటే తాగుట అన్నారు.
సాక్షాత్తు సాక్షాత్తు అదే సకలంగా ఉన్నది, నాకులా కూడా ఉన్నది, నాలా నాతో సహా సకలంగా ఉన్నది అదే.
అక్కడ మనం నా మాదిరి ఉంటాడు. అదే
సాక్షాత్కారం అనేది ప్రత్యేకించి నేనుండి తననేదో చూడడం అనేది ఎలా వీలు పడుతుంది? ఒకవేళ ఉంటే మాత్రం ఎంత సమయం కుదురుతుంది?
ఈ తను తానే చూడండి, కాసేపు చూసేటప్పుడు వినేసి అంటాడు.
కాసేపు చూసేసరికి ఇలా కూడా తెలిసిపోతుంది.
కాబట్టి మనం శక్తులు అన్నీ కూడా ఏమిటంటే నిజానికి ఆయన శక్తులు. ఆయన వింటూ ఉంటే నేను వింటున్నాను అని చెప్పుకుంటున్నాను. ఆయన వినటం మానేస్తే చెవులు పనిచేయటం లేదు అంటున్నాను. ఆయన చూస్తుంటే మనం చూస్తున్నాం, ఆయన గమనుంటే కళ్ళు పనిచేయటం లేదు అంటున్నాం. ఆయన శ్వాసిస్తే మనం నేను శ్వాసిస్తున్నాను అంటున్నాను.
అంటే తమరు ఒక మాట చెప్పారండి, తానికి తను వినడానికి చెవి అవసరం లేదు, మనకి చెవి కావాలని, తను చూడటానికి కన్ను అవసరం లేదు, కన్ను లేకుండానే చూడగలుగుతాడు, చెవి లేకుండానే వినగలుగుతాడు, నోరు లేకుండానే మాట్లాడగలుగుతాడు అన్నారు.
అది ఒకటిగా కాదు, అనే అనేకంగానే అనేకంగా అనేకంగా ఏ కాలంలో అన్నీ చేయగలడు.
అయ్యా ఆ వస్తువు ఆ పరికరం అవసరం లేదు.
ఒకడుగా చెప్తూ ఉండగలడు, ఒకడుగా వింటూ ఉండగలడు. మనం ఏదో ఒకటే చేయగలం.
అదే సద్గురు అని చెప్తూ, సద్గురు అంటే అదే చెప్పారు తమరు. అని ఏకకాలంలో అనేకంగానే ఏకంగానే కూడా ఉంటాడు, అన్ని కార్యాలు తానే
అయ్యి ఉండగలడు, కాకనే ఉండగలడు.
కాకుండానే ఉండగలడు. ఏదైనా సర్వ సర్వశక్తుడు.
సర్వశక్తుడు అనే పదమే అక్కడ యోగుడు. సర్వజ్ఞుడు. అది తెలుసుకుంటున్నాను, ఇది తెలుసుకుంటున్నాను, మనం తెలుసుకుంటున్నామని మనం చెప్తుండేది కాదు, ఆయన తెలుసుకుంటుడు. ఆయన తెలుసుకోవటం మానేస్తే ఈ కోమాలోకి వెళ్ళిపోయాడని చెప్తాడు.
ఇక్కడ సపరేట్గా మరలా ఇలాగా ఈ పట్టయ్య పట్టయ్య అహంకారం రావడానికి కారణం ఏంటంటారండి? అదే ఉన్నప్పుడు అదే పరిపాలించేటప్పుడు ప్రత్యేకించి ఒక ఎందుకు తయారైంది అలా అంటారా?
ఆయన మహానటుడు కూడా,
మహానటుడు అంటారండి.
డైరెక్టర్.
ఆహా, ఇలా కూడా నటిస్తారు.
అన్నీ ఒక పిక్చర్ తీసేటప్పుడు ఎంతమంది టెక్నీషియన్స్ ఉన్నారు, అన్నీ తానే.
ఏకకాలంలో తానుగానే ఉండి అన్నీ చేయగలుగుతారు అన్నమాట.
ఇక ప్రత్యేకించి ఏమి ఉండడం అనేది అసంభవం, అది వీలు పడదండి, అలా దానికి అవకాశం లేదండి. ఎందుకంటే ఆయన మహానటనలో ఇది ఒక భాగం, ఎలా కూడా ఉంటుందన్నమాట.
ఇలాగే కూడా ఉంటుంది.
అంతేకాని
ఏదన్నా విలన్గా ఉండాలన్నా విలన్ డైలాగ్ రాసేది ఆ రైటరే, హీరో డైలాగ్ రాసేది ఆ రైటరే.
ప్రత్యేకించి అహంకారం అనే ఉండడం అనేది లేదు, ప్రసక్తే లేదండి.
లేదు, స్వరూపం అన్నాడు.
స్వరూపం.
స్వరూపం అంటే అన్నింటినీ కవర్ చేస్తుంది. దేన్ని చూపించి ఈ మాదిరి అది అని చెప్పేదానికి అవకాశం లేదు. అది అన్ని రకాలుగా అందరుగా ఉండేది అది అని మాత్రమే చెప్పగలరు. అందువల్ల ఎందరో మహనీయ జీవితాల్లో చచ్చిపోయిన వాళ్ళని బతికించినట్టు ఇట్లా మనం కొన్ని ఘట్టాలు చదువుతాము, వింటాము.
అవునవును,
మధ్యలో చూసి వాళ్ళే చచ్చిపోతారు. అప్పుడు ఇంతకుముందు బతికించింది వాళ్ళు అయితే వాళ్ళు ఎందుకు చచ్చిపోతారు?
అది కూడా ఆయన మహానటనలో ఒక భాగం అనమాట. అదొక పాత్ర అంతే అండి.
పాత్ర
నృసింహ సరస్వతిగా వచ్చింది కానీ, శ్రీపాదుడిగా వచ్చింది కానీ, చనిపోయిన వారిని బయట తీయించడం ఇదంతా కూడా చివరికి వారు కూడా ఒక సమయం వచ్చేసరికి
వాళ్ళే కాదు, ఇటు పట్టయ్యగా, సుబ్రహ్మణ్యంగా, రాఘవులుగా, చేవగా, దోమగా, గోడగా, వచీకంగా, జడంగా, చైతన్యంగా రెండు ఉండేవాడు ఆయన.
వచ్చింది కూడా అయ్యా ఆయన అయ్యా.
ఏదైనా అంత సహజంగా ఇంకొకరు దాన్ని చేయలేరు, ఇమిటేట్ చేయలేరు. చేయకపోతే బాగాలేదు, నటించలేరు.
మహనీయత ప్రత్యేకంగా కొందరి దగ్గరే కనిపిస్తుంది కదా అనేది.
మహనీయత అనే పదం ఆయనకొక్కరికే మాదిరి వీళ్ళంతా. అవతారము అంటే ఇది మాదిరి అని అర్థం
అంటే చనిపోయిన వారిని బతికించడం కానీ విశేషమైన కార్యక్రమాలు చేస్తే వారి మహనీయత కనిపిస్తుంది కదా, అనిపిస్తుంది కదా అనేది అది అనిపిస్తుంది అంతే అండి.
అని అనిపిస్తుంది.
వాస్తవానికి ఆయనదే అది.
అసలు మీరు చేస్తున్నది అయితే మహనీయత్వం చేయబడలే, మామూలు పనులు మీరు చేస్తున్నారా?
మామూలు పనులు చేయడం వీలుపడ్డం లేదు.
ఏదో తట్టలేసుకొని తింటున్నారు కానీ మళ్ళీ అది బయట వచ్చేదాకా లోపల జరిగే కార్యక్రమం తాను చేస్తున్నాడా? ఏం జరుగుతున్నది తనకు తెలుస్తున్నదే?
అంటే ప్రత్యేకించి ఒక మహనీయత అనేదే కాకుండా ఇదంతా మహనీయతే అవుతుంది. అప్పుడు సకలము మహనీయతే అవుతుంది స్వామి.
సకలం
తమరు అన్నారు కదా, శనగపప్పు ఇంత మిక్సీలో వేసుకుని ఆడితే కానీ పప్పు చేయడం కుదరడం లేదు, నోట్లో హాయిగా కబుర్లు చెప్పుకుంటూ తింటూ కార్యక్రమం మాట్లాడు చేస్తున్నాం కదా.
అసలు ఆ స్పృహ లేకుండా చేసేస్తుంది
ఇలా పోనీ ఒక రోజు రెండు రోజులు ఏళ్ళ తరబడి ఇలా తింటానే ఉంటున్నాం, ఆ గొడవ లేదు. అదంతా మహనీయతే అవుతుంది అప్పుడు.
మహనీయతే కదా.
మళ్ళీ ఆపాదించుకోక్కర్లేదండి ఇంకొకరిని ఎవరినో. ఇదంతా మన
దీన్ని మనం ఆపాదించుకుంటుండేది, నేను చేస్తున్నాను
ఆపాదించుకోవడం అవసరం లేదు.
ఇది ఆపాదన, అది కాదు.
ఇప్పుడు ఇక్కడ ఇలా జరిగేది కూడా మహనీయతే, ఎప్పుడో ఎక్కడో ఎలా జరగడం కాదు అనే ప్రసక్తి లేదు.
మహనీయత అది ఇప్పుడు ఇక్కడ అనే దానికి ఆ సమస్య ఆ ప్రశ్నే రాదు, అంతే జరుగుతుంది,
ఎప్పుడు దాని మహనీయతే జరుగుతుంది. అంటే తమరేమంటున్నారంటే ఇలా పట్టేగా ఉండి తింటూ ఉంటూ తిరుగుతుండేది కూడా దాని మహనీయతే, ప్రత్యేకించి ఇంకొక దాన్ని చూపించి మహనీయత అనవలసిన అవసరం వచ్చింది అంటున్నారు.
అవసరం లేదు. నవరసాలు ఇక్కడ పడుతున్నది ఆయన మహత్వం వల్లనే కదా, వీటికెక్కడ సొంతంగా ఉనికి లేదు.
ఆయన మహత్యం వల్ల అంటే ఉనికి లేదు. ఆ రకంగా మానేసి అనేది కూడా లేదు.
ఏం కావాలి? అది బాగానే ఉంది. ఆ ప్లేట్లు లెఫ్ట్గానే ప్లేట్లు వాటి మీద పెట్టున్నది. ఒకటి అజ్ఞా అజ్ఞాని అని చెప్పబడేవాడు సాక్షాత్ ఆయన.
అయ్యా
కానీ మనం జ్ఞానిని మాత్రమే సాక్షాత్ ఆయన అనుకున్నాం.
అవునండి, అవును. ఇదే పోల్చడంలో వచ్చిందండి, ఇది జ్ఞాని, ఇది అజ్ఞాని, ఇది ఎలా ఉంటుంది అలా. ఈ పోలిక తీసేస్తే అంతా ఆయన మహనీయతే అవుతుంది, అంతా ఆయన డైరెక్షన్, ఆయన నటనే అవుతుంది.
నిరుపమానుడు నిరుపమానము అని చెప్పబడేదానికి అర్థం అది.
అది ఏ ఉపమానం చెప్పడం లేదు.
పోలిక మానేసి
అయినా సరే నిరుపమానుడని
ఆయనతో పోల్చేదానికి లేదని మనం అర్థం చేసుకుంటున్నాం. ఆయనతో పోయి పోల్చేదానికి ఆయన కాకుండా ఇంకొకటి ఉంటే కదా దీన్ని పోయి ఆయనతో పోల్వాలి.
నిరుపమానుడు ఆయన ఉపమానం చేసి కుదరదు, తెల్లదనం అవుతుంది.
ఉపమానం అనేది చెప్పదప్పదు, అవకాశం లేదు.
ఇతరం లేదు కనుక ఉపమానం లేదు, నిరుపమానం అయింది కనుక. అంతేగాని.
అన్నీ ఆయనకి చెప్పబడిన విశేషాలన్నీ ఆ రూపంలోనే లెక్క వస్తుంది.